Breaking news చూస్తున్నాం. ఇవాళ మావోయిస్టు పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కార్యక్రమాల నిర్వహణకు పార్టీ నాయకత్వం పిలుపునిచ్చింది. అప్రమత్తమైన సరిహద్దు జిల్లా పోలీసులు ఛత్తీస్గఢ్ సరిహద్దులో విస్తృత తనిఖీలు చేపట్టారు. మావోయిస్టు టార్గెట్లకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. మావోయిస్టు పార్టీ పంతొమ్మిదవ వార్షికోత్సవాలను తిప్పికొట్టేందుకు అన్ని రాష్ట్రాల పోలీసులు అప్రమత్తతో ఉన్నారు. ఇవాళ మావోయిస్టు పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కార్యక్రమాల నిర్వహణకు పార్టీ నాయకత్వం పిలుపునిచ్చింది. అప్రమత్తమైన సరిహద్దు జిల్లా పోలీసులు ఛత్తీస్గఢ్ సరిహద్దులో విస్తృత తనిఖీలు చేపట్టారు. మావోయిస్టు టార్గెట్లకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. మావోయిస్టు పార్టీ పంతొమ్మిదవ వార్షికోత్సవాలను తిప్పికొట్టేందుకు అన్ని రాష్ట్రాల పోలీసులు అప్రమత్తతో ఉన్నారు. ఇవాళ మావోయిస్టు పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కార్యక్రమాల నిర్వహణకు పార్టీ నాయకత్వం పిలుపునిచ్చింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్,
ఏదైతే మావోయిస్ట్ పార్టీ ఆవిర్భవించి పంతొమ్మిది ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ పార్టీ వారోత్సవాలను అయితే నిర్వహిస్తుంది. ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై ఎనిమిది వరకు అయితే ఆవిర్భావ వేడుకలు ఘనంగా జరుపుకునేందుకు అటు మావోయిస్ట్ పార్టీ సిద్ధమైంది. దీంతో పోలీసులు కూడా అప్రమత్తమైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా ఏదైతే దేశంలో పలు రాష్ట్రాల్లో వివిధ పేర్లతో సాయుధ పోరాటాలు సాగిస్తున్న విప్లవ సంస్థలన్నీ ఒక్కొక్క గొడుగు కిందకి వచ్చిన మావోయిస్ట్ పార్టీకి అవతరించిన రోజైన సెప్టెంబర్ ఇరవై ఒకటిన అయితే ఆ పార్టీ వారోత్సవాలు నిర్వహించాలని చెప్పేసి చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఏడాది ఈ ఉత్సవాలను విజయవంతంగా చేయాలని చెప్పేసి ఇప్పటికే మావోయిస్టు అగ్ర నాయకత్వం కూడా లేఖలు, కరపత్రాల ద్వారా అయితే ప్రచారం చేయగా వాటిని తిప్పుకొట్టేందుకు అటు పోలీసులు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. అటు అడవుల్లో ముమ్మరంగా కూమింగ్ కూడా చేస్తున్నారు. ఏదైతే మావోయిస్టు పార్టీ ఏర్పడిన ఈ పంతొమ్మిది ఏళ్ల కాలంలో అనేక ఆటుపోట్లకైతే ఎదుర్కొంది. అదే మావోయిస్ట్ పార్టీలు నిర్బంధాలు, ఎన్కౌంటర్లు, లొంగుబాట్లు, అదేవిధంగా కరోనా దాడి, ఇలా అన్ని రకాలుగా కూడా పార్టీ తీవ్రంగా అయితే నష్టపోయింది. ఈ పార్టీని ముందు నుంచి నడిపించిన అగ్రనాయకులు ఎవరైతే ఉన్నారో పటేల్ సుధాకర్ రెడ్డి కావచ్చు, మల్లోజు కోటేశ్వరరావు, సుధా ఇది మాధవ్, శాఖమూరి అప్పారావు, ఇలా ముఖ్యమైన నాయకులను కూడా వివిధ కారణాలతో అయితే వారు మరణించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక రెండు వేల నాలుగు తర్వాత రెండు వేల పదిహేడు వరకు ముఖ్యంగా దండకారణ్యంలో మావోయిస్ట్ పార్టీ సమాంతర ప్రభుత్వాన్ని అయితే నడిపిందని కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఆడ అడవుల్లో ఆదివాసులు, గిరిజనులకు పార్టీకి చేరువైంది చేరువైంది కాగా మారుతున్న కాలానుగుణంగా పార్టీలో మార్పులు కూడా వచ్చాయి. గతంలో పదహారు రాష్ట్రాల్లో ప్రభావం చూపిన మావోయిస్ట్ పార్టీ నేడు తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఆంధ్ర, ఒడిశా, అటు మహారాష్ట్రతో పాటు మరో రెండు మూడు రాష్ట్రాలకే పరిమితమైందని చెప్పి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అనేక అవరోధాల మధ్య ఇటు మావోయిస్టు పార్టీ పంతొమ్మిదవ వార్షికోత్సవాలు చేపట్టేందుకైతే ఇప్పటికే సిద్ధమైంది. వారం పాటు అడవులు ఈ వార్ష ఏదైతే వార్షికోత్సవాలు జరుపుకోనుండగా ఆ పార్టీ ఆవిర్భావం ఎదుర్కొంటున్న సమస్యలపై అయితే ప్రధానంగా చర్చించే అవకాశం కనిపిస్తుంది. ఇక ఏదైతే అమరులైన నాయకులను కూడా స్మరించుకుంటారని, ఆయా కార్యక్రమాలకు దండకారణ్యం వేదిక కానుందని చెప్పేసి ఇలా ఉండగా మావోయిస్టు పార్టీ పంతొమ్మిదవ వార్షికోత్సవాలను తిప్పికొట్టేందుకు అన్ని రాష్ట్రాల పోలీసులు కూడా అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, ఇటు ఛత్తీస్గఢ్, అదేవిధంగా ఒరిస్సా తదితర రాష్ట్రాల పోలీసులు అయితే అప్రమత్తమయ్యారు. ఇటు ఇప్పటికే ఏదైతే ఉమ్మడి ఖమ్మం సంబంధించి దుమ్మగూడెం, చెర్ల, వెంకటాపురం, వాజేడు అడవులు అయితే కూంబింగ్ కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ ఛత్తీస్గఢ్ వెళ్లే రహదారిలో తనిఖీలు కూడా ముమ్మరం చేశారు. రాత్రి వేళలో నడిచే ఏదైతే ఆర్టీసీ వాహనాలను కూడా సర్వీసులను కూడా నిలిపివేశారు. హిట్ లిస్ట్ లో ఉన్న వారిని అయితే అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అయితే ఇప్పటికే హెచ్చరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా మావోయిస్ట్ ఏరివేత లక్ష్యంగా కూడా ఈ కార్యక్రమాలు అయితే చేపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర సరిహద్దులో పోలీసులు అయితే రెడ్ అలర్ట్ కూడా ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక అడవులు అడుగడుగునా జల్లెడ పడుతున్నారు. రెండు రాష్ట్రాలకు సరిహద్దు ప్రాంతంగా ఉన్నటువంటి అటు భూపాలపల్లి కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఇటు ములుగు జిల్లా అడవుల్లో అయితే పోలీసులు అయితే భారీగా కూంబింగ్ కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అడవులు, గ్రామాలకు ఆనుకుని ఉన్న గోదావరి పరివాహక ప్రాంతంపై అయితే కూడా పోలీసులు అయితే నిఘా వర్గాలు డేగ కన్ను అయితే వేశాయి. అటవీ గ్రామాల్లో ఉన్నటువంటి ముఖ్యంగా గుత్తికోయలపై అయితే డేగ కన్ను వేసి కాటన్ చర్చలు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక అడుగడుగున గాలింపు చర్యలు అయితే చేపడుతున్నారు. అటు వెహికల్ చెక్ చేస్తూ అనుమానితులను అయితే విచారిస్తున్నారు. ఇక నక్సల్స్ ప్రభావిత గ్రామాలపై అయితే ప్రత్యేకంగా దృష్టి కూడా పెట్టి నిరంతరం నిఘా పెట్టిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక నక్సల్స్ ఉనికిని చాటుకునేందుకు అటు రాష్ట్ర సరిహద్దు అటవీ ప్రాంతంలో ఎక్కడైనా వార్షికోత్సవ సభలు నిర్వహిస్తారన్న అనుమానంతో పోలీసులు అయితే అప్రమత్తమయ్యారని మనం చెప్పవచ్చు. ఇప్పటికే ఏదైతే సరిహద్దు జిల్లాలో అయినటువంటి వివిధ పార్టీల లీడర్లు, సివిల్ కాంట్రాక్టర్లు, ఏదైతే మావోయిస్టులకు టార్గెట్ గా ఉన్న వ్యక్తులను అయితే పోలీసులు అయితే అప్రమత్తం చేశారు. వారికి నోటీసులు కూడా జారీ చేశారు. వారోత్సవాల సందర్భంగా ఈ నెల ఇరవై ఎనిమిది వరకు టార్గెట్ సేఫ్ ఏరియాలో ఉండాలని చెప్పేసి అయితే వారికి సూచించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక లోకల్ ఏరియాకు వస్తే పోలీసులకు ముందస్తు సమాచారం ఇవ్వాలని చెప్పేసి అయితే పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మావోయిస్ట్ పార్టీ టార్గెట్లు ఎవరు కూడా అశ్రద్ధ చేయవద్దని చెప్పేసి ఇప్పటికే పోలీసులు చేస్తున్న పరిస్థితి అయితే జిల్లాలో కనిపిస్తుంది.
Right, thank you Upender.
ఇవాళ మావోయిస్టు పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కార్యక్రమాల నిర్వహణకు పార్టీ నాయకత్వం పిలుపునిచ్చింది. అప్రమత్తమైన సరిహద్దు జిల్లా పోలీసులు ఛత్తీస్గఢ్ సరిహద్దులోని విస్తృత తనిఖీలు చేపట్టారు. మావోయిస్టు టార్గెట్లకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. మావోయిస్టు పార్టీ పంతొమ్మిదవ వార్షికోత్సవాలను తిప్పికొట్టేందుకు అన్ని రాష్ట్రాల పోలీసులు అప్రమత్తతో ఉన్నారు.